VVD news TV ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై. నారా లోకేష్ సతీమణి నారా బ్రాహ్మణి ట్వీట్. అంతా పల్లెల్లో నుండి అమెరికా వెళితే అక్కడ చదివి పల్లె గడపల వద్దకు వచ్చి సిమెంట్ రోడ్లతో, ఎల్ఈడి వెలుగులతో వాటి రూపురేఖలు మార్చేశావు. పనిలో పడి విమర్శలను పట్టించుకోకుండా అవార్డుల పంట పండించావు. నీ వ్యక్తిత్వ హననం చేసిన వారు అవాకయ్యేలా వాళ్లకు నువ్వేంటో తెలియజేశావు. సవాళ్లతో కూడిన శాఖలను సాహసంతో తీసుకున్నావు. నీ సమర్థతతో నేటి తరం, భావితరం భాగ్యరేఖలు నువ్వు మార్చగలవనే నమ్మకం నాకుంది. కుటుంబ పరంగా ఎళ్లవేళలా మీకు మా సహకారం ఉంటుంది. Congrats dear Nara Lokesh. VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.